పెళ్తుని పిలిపించమంటావా పిలిపించుకుంటాడు బాబా అందుకే వచ్చింది పిలిపించి పిలిపించు అమ్మాయి ఒకసారి సరే పిలిపించ కూర్చోండి పిల్ల తండ్రి నేను ఉన్నానుగా పిలుస్తాను అమ్మా రాజన్ను వచ్చినాడు పెళ్లి కొడుకు రాం వచ్చినాడు వాళ్ళ సైడ్ బంధువులు అందరూ వచ్చినారు ఒక్కసారి వచ్చి పోమ్మా మెరుపు తీగా పెళ్లి కూతురు చూసావా నువ్వు చూడలేదా లేదు వచ్చి శర్మని గిడిపేర గానీ పిల్ల కనపడాల బావాడు అమ్మాయిని సరిగా చూడలేదంట మళ్ళీ వస్తారు రమ్మంటారా అట్టాగా అమ్మా రాజమ్మ వచ్చినాడు పెళ్ళికొడుకు రామ్ బ్రహ్మ వచ్చినాడు

ఒకసారి అమ్మాయిని నిదానంగా దాన్నేం భాగ్యం అట్టాగే అమ్మా మెరుపు తీడు పెళ్లి కొడుకు రాంబ్రహ్మ వచ్చినాడు వాళ్ళ సైడ్ బంధువులు రాంబ్రహ్మ వచ్చినాడు పెళ్లి కొడుకు తెచ్చినాడు బంధువులంతా చచ్చినారు అని ఓ దీర్ఘసి ప్రాణాలు చూడేస్తావు కదా ఒకసారి చూపిస్తావు అమ్మాయిని కాస్త కాఫీ తీసుకురామ్మని చెప్పండి అట్టాగా అట్టాగే కాఫీ తీసుకురా అమ్మా మెరుపు తీగ పెళ్లి కొడుకు ఇద్దానమ్మా బాగా చూసుకో ఇంతసేపు మిమ్మల్ని చూస్తున్నాను వాణ్ణి చూస్తేనే దోకొస్తుంది ఈ జన్మలో నాకు పెళ్లి కాదయ్యో